కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రైతాంగ పరిస్థితి భయంకరంగా మారింది. వారు ఏ పంట పండించినా గిట్టుబాటు ధర రాకపోవటం, అప్పుల పాలు కావటం, అతివృష్టి, అనావృష్టి, అకాల వృష్టి వీటన్నిటికీ కారణభూతులు అవటం జరుగుతూ ఉంది. పత్తి పంట ఒకప్పుడు రైతుకి చాలా అత్యధిక లాభాలను అందించే పంటగా ఉన్నది. ఈరోజు పత్తి ధర కూడా విపరీతంగా పడిపోయింది. అరటి కిలో 2 రూపాయలకి అమ్మే పరిస్థితి వచ్చింది. ఆ ధరకు అమ్ముకోలేక అరటి తోటల్ని రైతులు తొలగిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. మామిడి, ముఖ్యంగా తోటాపురి మామిడి చిత్తూరు జిల్లాలో కిలో 2 రూపాయల నుంచి 4 రూపాయలకి అమ్ముకున్న పరిస్థితి. దాదాపు 60-70 వేల మంది మామిడి రైతులు, 50-60 మంది ఆ ప్రాసెసింగ్ యూనిట్ల వారి బారిన పడి నలిగిపోయారు. మార్కెట్లో 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయల దాకా అమ్మిన మామిడి 2 రూపాయలకి 4 రూపాయలకి అమ్ముకోవాల్సిన దీన పరిస్థితి ఏర్పడింది. ఈ 50 మంది కంపెనీ వాళ్ళు ఒకటిగా మారి, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒకటిగా మారి సంఘటితమై విపరీతమైన దోపిడీ చేసిన పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేని స్థితి. టమాటా కిలో 2 రూపాయలకి 3 రూపాయలకి అమ్ముతున్న పరిస్థితి, ఆధార్ కూడా రాని పరిస్థితుల్లో రోడ్డు మీద పారేసిన పరిస్థితి చూస్తున్నాం. ఇలా జరిగినప్పుడల్లా గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి మద్దతు ధరకి, కనీస మద్దతు ధరకి కొనడానికి ప్రయత్నం చేశారు. ముఖ్యంగా టమాటా లాంటివి, మామిడి లాంటి వాటిని, పొగాకు కొంతమేరకు రైతుకి ఉపయోగపడింది. కానీ ఈరోజు ఆ పరిస్థితి కూడా కనపడటం లేదు. కర్నూలులో ఉల్లి రైతులు పంట ఎక్కువగా పంట వలన వాటి ధరలు కూడా గణనీయంగా పడిపోయిన పరిస్థితిని చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఏ పంటకి వరి దగ్గర నుంచి పత్తి, మిర్చి, కంది, శనగలు ఏ పంట తీసుకున్నా కూడా మంచి ధర రాకపోవటం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ముఖ్యంగా కౌలు రైతులు ఒకవైపున భూ యజమానులకి కౌలు చెల్లించాలి, మరొక వైపున ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవాలి. పంట పండిస్తే మంచి ధర రాకపోవడంతో అప్పుల పాలవుతున్న పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా కొనసాగుతూ అవుతుంది కౌలు రైతుల విషయంలో. చాలా సందర్భాల్లో ప్రభుత్వం చెప్తా ఉంది, మేము ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేస్తాం, కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేస్తాం, రైతుకి అతి తక్కువ ధరకి వడ్డీ రేటుకి రుణ సౌకర్యం కల్పిస్తాం, ఇలాంటి అనేక రకాల మాటలు చెప్తూ ఉన్నారు. కానీ ఆచరణకు వచ్చేటప్పటికీ ప్రాసెసింగ్ యూనిట్స్ లేవు, కోల్డ్ స్టోరేజ్లు లేవు. ఇవేమీ లేకపోవటం వలన ముఖ్యంగా ఉల్లి, టమాటా, అరటి లాంటి పంటలు మంచి రేటు లేక రైతులు దివాళా తీస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. ధరల స్థిరీకరణ నిధి కనీసం 5,000 కోట్ల రూపాయలు కేటాయించాలి. కనీస మద్దతు ధర లభించకపోతే ప్రభుత్వం మార్కెట్ఫెడ్ ద్వారా ముందుకు వచ్చి వారి దగ్గర నుంచి కొనుగోలు చేయాలి. ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ని గణనీయంగా పెంచాలి, కోల్డ్ స్టోరేజ్ని గణనీయంగా పెంచాలి, విదేశాలకు ఎగుమతి చేసే అవకాశాన్ని పెంపొందించుకోవాలి. భారతదేశంలో ఏ రాష్ట్రానికైనా వ్యవసాయ ఉత్పత్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పంపించుకోవడానికి అవకాశం కల్పించాలి. రైతు పేరుతో అన్నదాత సుఖీభవ అని, ఇన్సూరెన్స్ అని రకరకాల పథకాలు ఉన్నాయి. వాటన్నిటినీ నిజాయితీగా అమలు చేయాలి. తద్వారానే అన్నదాత సుఖీభవగా కొనసాగుతాడు.